ఒక పర్టిక్యులర్ సీన్ లోని ఆ విస్కీ తాగి ఆ స్ట్రగ్ చేసే స్కిన్ ఎవరి చెప్పారు మీకు కలర్ పడుతుంది కదా ఎదర్ విస్కీ ఆర్ సంది సో ఆ స్ట్రక్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా అండ్ ఐ మీన్ అది ఎవరీ ఇది అంటే లైక్ ఆ టైప్ లో చేయాలి అని మా మా ఇంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీవ్ టేకర్ అని ఆయన బాహుబలి చేశారు విశ్వరూపం చేశారు చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన ఆయన్ని ఒక రెండున్నర నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు ప్లాన్లు ప్రతిరోజు సాయంత్రం కూడా నేను శైలేష్ ఎప్పుడు శైలేష్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే అంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు మీరు మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో చిన్న ఒక రఫ్ సీజీతో తన అసిస్టెంట్స్తో ఎవ్రీ స్మాల్ డీటెయిల్ వాజ్ ఎక్స్ మెట్టిక్యులస్లీ ప్లాన్డ్ అండ్ ఇలాంటి యాక్చువల్లీ మీరు మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంత ఎంతకాలం తీసుంటారా బాబా అని అనిపిస్తుంది బట్ బట్ బికాస్ ఆఫ్ లీ అండ్ బికాస్ ఆఫ్ వీళ్ళు అందరికీ ఉన్న కమ్యూనికే సాను సర్ కానీ శైలేష్ కానీ లీ కానీ ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీమ్గా తయారయ్యారు సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి ఐస్ పర్టికులర్ దట్ ఎపిసోడ్లో అందులో ఒక